సామాన్య ప్రజల్ని దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టారని కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. కొవ్వూరు మండలం కుమారదేవం గ్రామంలో మంగళవారం ఇసుక ర్యాంపును శాసనసభ్యులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్ర రాష్ట్రం విడిపోయి పదహారు వేల కోట్ల రూపాయలతో అప్పుతో ఉన్నప్పటికీ కూడా పేదవాడి నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఇసుక అందుబాటులో ఉండాలి, దీన్ని ఒక వ్యాపారంగా చూడకోకుండా అన్ని వర్గాల ప్రజలకి సామాన్యులు కూడా అందుబాటులో ఉండాలని చెప్పిన ఆలోచనతోటి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చి పద్నాలుగు పంతొమ్మిది కాలంలో దాన్ని అమలు చేసిన పరిస్థితి మనం చూసాం. తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం దీనిని ఒక వ్యాపారంగా మద్యం కానీ, ఇసుక కానీ, లిక్కర్ కానీ, లేకపోతే భూములు కానీ వాళ్ళంతా కూడా ఒక వ్యాపారంగా చూస్తూ ఇచ్చిన మాటను ఏది కూడా అమలు చేయకోకుండా ఇవాళ భారం పేదవాడికి మరింత భారం చేసి ఇసుక అనేటువంటి దాని మీద కోట్లాది రూపాయలు ఏ విధంగా రాష్ట్రంలో దోసుకు తిన్నట్టు పరిస్థితి ఉందో మనందరం కూడా చూసాం. కొద్దిమంది అయితే ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు కూడా సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కోట్లాది రూపాయలు వసూలు చేసేసుకుని తర్వాత కాంట్రాక్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా డబ్బులు రాక ఇబ్బంది పడిపోయి కూడా కోట్లాది రూపాయలు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి యొక్క క్యాంపస్కి ఏ విధంగా తోలుకున్నాడో, ఇసుకని లారీలు ఏ విధంగా తోలుతాడో డబ్బును కూడా ఈయన ఇసుక మీద, మద్యం మీద, మైనింగ్ మీద, భూముల మీద ఆ విధంగా లారీల మీద డబ్బులు తోలుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా ఇబ్బందులకు గురి చేసిన పరిస్థితి ఐదు సంవత్సరాల కాలంలో చూసాం. పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి అప్పుల పాలు చేసి ప్రభుత్వ బిల్డింగ్లు కానీ, భూములు కానీ, ఏవైతే ఉన్నాయో బాండ్స్ కానీ అన్నీ కూడా తాకట్టు పెట్టేసేసి ఇవాళ ఉద్యోగస్తులకి జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి, ఆర్థిక పరిస్థితిని ఇవాళ తీసుకొచ్చిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అయినప్పటికీ కూడా ఎన్డీఏ కూటమి ఏదైతే గడిచినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు కలిసి ఎన్డీఏ కూటమిగా పెట్టినప్పుడే మేనిఫెస్టోలో ఉచిత ఇసుక విధానాన్ని దాన్ని అమలు చేస్తాం మేమని చెప్పాను కూడా ఆనాడు మూడు పార్టీలకు సంబంధించిన నాయకులతో పాటు చంద్రబాబు గారు కూడా ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఇంతకు ముందు నేను చెప్పినట్టు పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నప్పటికీ కూడా చూసారు, మొన్న ఇచ్చినటువంటి హామీ దాని ప్రకారంగా ఒకటో తారీఖుని నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తానని చేయటం, మూడు వేల రూపాయలు మే, జూన్, జూలై మూడు నెలలకు సంబంధించినటువంటి దాని మీద ఏప్రిల్, మే, జూన్ మూడు వేల రూపాయలతో పాటు నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడంలో కానీ ఫస్ట్ గంట దాన్ని ఒకటో తారీఖుని ఇచ్చిన మాట ప్రకారంగా అమలు చేశారు.
కళ్ళజోడు కొడుతున్నారు, మామూలు కొడుతున్నారు నుంచి సార్ చెప్తా తీసుకో.
తిరిగి మళ్ళీ ఇప్పుడు నెల రోజులు కూడా పూర్తిగా అధికారంలో రాకముందే ఉచిత ఇసుక విధానాన్ని ఏదైతే ఇవాళ పేదలందరికీ కూడా ఉపయోగపడేటువంటి విధంగా తీసుకొచ్చి ఇవాళ లాంఛనంగా ఈరోజు ఆల్రెడీ నిన్న ఈ రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభించడం జరిగింది. ఇది కేవలం ఇది లోడింగ్ చేసుకున్నంత వరకు కూడా టన్నుకు వచ్చేసరికి రెండు వందల డెబ్బై రూపాయలు.
ఇసుకని రెండు వందల డెబ్బై రూ డెబ్బై రూపాయలకి ఇవాళ లోడింగ్ కింటా వచ్చేసరికి రెండు వందల డెబ్బై రూపాయలకి టన్ను సారీ టన్ను వచ్చేసరికి రెండు వందల డెబ్బై రూపాయలు ఇక్కడ లోడ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళందరికీ కూడా ఇబ్బంది లేకోకుండా పేద ప్రజల దగ్గర నుంచి అందరికీ కూడా ఇది అందుబాటులోకి తీసుకురావాలని చెప్పిన ఆర్థిక పరిస్థితి బాగోనప్పటికీ కూడా ప్రజల యొక్క అవసర రీత్యా ప్రజలకే ముందుగా పెట్టి నడిపించాలని చెప్పిన ఒక ఆలోచనతోటి ఈరోజు ఎన్డీఏ కూటమి ఈ రోజు నిర్ణయం తీసుకున్నందుకు చంద్రబాబు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి, అదేవిధంగా లోకేష్ బాబు గారికి కూడా ఈ సందర్భంగా కొవ్వూరు నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ ప్రతి సామాన్యుడు కూడా ఇసుక అందుబాటులో తీసుకెళ్లి ఇంతవరకు గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో పేదవాళ్ళు ఎవరు కూడా ఒక ఇల్లు కట్టుకున్నటువంటి పరిస్థితి ఎక్కడ కూడా లేని పరిస్థితి మనం చూసాం. చాలా ఇబ్బందులు పడి వేలాది రూపాయలతోటి ఇవాళ లారీ ఇసుక కొనుక్కోవాలంటే ఇబ్బంది పడిన పరిస్థితి గత ప్రభుత్వంలో చూసాం. అటువంటిది ఏమి లేకుండా ఇవాళ ఈ ఇసుక అనేటువంటి దాన్ని సరఫరా చేస్తున్న పరిస్థితి ఇవాళ లాంఛనంగా ఇవాళ ఆర్డీఓ గారు కానీ ఇక్కడ అదే నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తల అది సంబంధిత అధికారులు, ప్రెస్ వారి యొక్క సమక్షంలో ఈ రోజున లాంఛనంగా దీన్ని ప్రారంభించుకున్నాం. కొవ్వూరు నియోజకవర్గంలో ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి పేదవాడికి కూడా ఎవరికి అవసరం ఉంటే కనుక వాళ్ళకి దీనికి ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని నియమ నిబంధనలు కూడా దానికి పెట్టిన పరిస్థితి ఉంది. ఎందుచేతంటే ఇది తప్పుడు దారి వెళ్లకుండా నిజమైనటువంటి లబ్ధిదారులకి అందాలని చెప్పిన ఆలోచనతోటి దీన్ని దళారుల చేతుల్లోకి వెళ్ళకూడదని చెప్పని కొన్ని నియమ నిబంధనలు కూడా ఇక్కడ పెట్టడం కూడా జరిగింది. కాబట్టి దాటిని ఆల్రెడీ ఆల్రెడీ ఓపెన్గా కూడా దానికి సంబంధించినటువంటి సిబ్బంది వాళ్ళంతా కూడా ఓపెన్గా కూడా ప్రకటించే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ నియమ నిబంధనలకు లోబడి ఎవరికి ఒక్క మాటలో చెప్పాలంటే సామాన్యులకి ఎవరు ఇల్లు కట్టుకుంటానన్నా, ఎవరు ఇసుక రియల్గా అవసరం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎవరు కూడా ఇబ్బంది లేకోకుండా ఖచ్చితంగా ఈ ఉచిత ఇసుక విధానాన్ని తీసుకెళ్లాలని చెప్పని ఇవాళ ప్రభుత్వం చంద్రబాబు గారు, లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అంతగా ఆలోచన మేరకు తోటి చేయడం జరుగుతుంది. దీన్ని అంతా కూడా సద్వినియోగం చేసుకుని ఆ గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఆ ఇబ్బందులు లేకుండా దీన్ని సద్వినియోగం చేసుకుని మీరు ఇల్లు కట్టుకోవాలని ఇతర అవసరాలు కానీ దేనికన్నా వాటికి మీరంతా కూడా ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీని, ఈ హామీలో భాగంగా ఒకటి కూడా ఉచిత ఇసుక విధానాన్ని కూడా ఈరోజు అమలు చేస్తా ఉన్నాం అని చెప్పని దీనికి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతల అభిమతులు ఈ యొక్క కొవ్వూరు నియోజకవర్గం తరపున తెలియజేస్తూ దీన్ని సక్రమంగా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పని కొవ్వూరు నియోజకవర్గంలో ఉండే ప్రజలందరూ కానీ ఇతర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నా. Thank you thank you.